हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మనకు సంవత్సరం మొత్తం 365 రోజులు మీరు ఏ రోజు వచ్చినా కానీ ఈ ముర్రా గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో ఇది డైరీ వచ్చేసి మనకు కన్నాటి appaji గారండి. బ్రదర్ పేరు వచ్చేసి కన్నాటి appaji. మనకి ఇక్కడ ముర్రా గేదెలు అనేటివి రోజువారీగా రోజుకు 12 నుంచి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు అనేటివి ఉంటాయి. ధర విషయానికి వస్తే 80,000 నుంచి 1,20,000 వరకు గేదెని బట్టి, ఈత కాలాన్ని బట్టి వాటి ధరలు మారుతూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే పూర్తిగా ఫ్రీ అండి. మీరు ఎంత దూరం నుంచి అయినా రండి, ఆంధ్ర తెలంగాణలో మనకు 1-2 గేదెలు కనుక మీరు కొంటే దాంట్లో 100 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అయ్యే దగ్గర 50 రూపాయలు ఖర్చు అవుతుంది. 3 గేదెల పైన కనుక మీరు కొంటే పూర్తిగా మీ జీవాలు మీ ఇంటి దగ్గర దించే బాధ్యత బ్రదర్ది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి కన్నాటి appaji Dairy Farm లో మనకు సంవత్సరం మొత్తం 365 రోజులు మీరు ఏ రోజు వచ్చినా కానీ ఇక్కడ మనకు పాలిచ్చే గేదెలు, సూడి గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాయి, టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. సో ప్రతిరోజు మనం వీడియోస్ చూస్తున్నాం, తెలంగాణ నుంచి వచ్చి కొన్నారు, నెల్లూరు నుంచి వచ్చి కొన్నారు, కడప నుంచి వచ్చి కొన్నారు అనేసి ఇలాగ ప్రతిరోజు వీడియోస్ చూస్తున్నాం. సో దూరం ఎంతైనా పర్వాలేదు, ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఫ్రీగా పంపిస్తారు. అలాగే పాల విషయానికి వచ్చేటప్పటికి మీరు గేదెలు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా నిలబడేసి పాలు పిండి చూసుకోండి. దాని ద్వారా ఏంటంటే మన దగ్గర ఖచ్చితంగా పాలు ఎంత వస్తున్నాయి అనేది తెలుస్తుంది. 10 చెప్పాము, 12 చెప్పాము, 16 చెప్పాము అనేది ఆ పాలు చూసిన తర్వాతే మీరు బేరాలు అనేటివి చేయండి, మొదటి మాట. రెండో విషయం వచ్చేసి సూడి గేదెలు కనుక మీరు కొంటే దానికి గుడ్లమయ ప్రాబ్లం కనుక వస్తే 100% దాన్ని రీప్లేస్మెంట్ అనేది చేసిస్తాను అనేసి చెప్పినారు. 20 రోజుల దాకా పాల గ్యారెంటీ అండి. ఇది బ్రదర్ Dairy Farm వచ్చేటప్పటికి ఈ డైరీ ఇంత దాకా బయట నిలబెట్టి తీశారు. సో కన్నాటి appaji తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో మనకు 80,000 కాడి నుంచి ముర్రా జాతి గేదెలు అనేవి ఉంటాయి. 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చేటివి ఉంటాయి. మీరు నేరుగా ఆయనకి వీడియో కాల్ చేయండి, నార్మల్ కాల్ చేసి అడిగి ఎన్ని గేదెలు ఉన్నాయనేసి తెలుసుకునేసి వెళ్ళొచ్చు. సో డైరెక్ట్గా మీరు ఆయనతోనే వెళ్ళి బేరం చేయడం వల్ల గేదె మీద ఒక 20,000 కూడా తగ్గించిస్తానంటున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మీకు పంపిస్తానంటున్నారండి. సో మీరు అక్కడికి వెళ్ళేసి 1-2 పూటలు పాలు చూడడం వల్ల ఎన్ని పాలు వస్తున్నాయనేది తెలుస్తుంది. రెండోది పాల వాటం ఎలా ఉంది, రొమ్ము వాటం ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. చూసి దాని తర్వాత బేరాలను చూసుకోవచ్చు. 1-2 రోజులు ఉండడానికి రూమ్ వసతులు కూడా మీకు అక్కడ కల్పిస్తున్నారు. కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక 5, 10, 2 గేదెలు కావాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సో ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఈజీగా కల్పిస్తున్నారు. అలాగే మీకు గ్యారంటీ అనేది పాల పరంగా గ్యారంటీ అనేది రాసిస్తాను కావాలంటే అనేసి బ్రదర్ కూడా మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.